श्रीमद्भागवत श्रीमद्भागवतंथा की नमस्कार निगमकलपतरोर्गलि फल सुख मुखाद मृतद्रवसंुत पिबत भागवत रसमल मुहुर हो रुवि भावुकागींद्रुवारी की नमस्कार यं प्रव्रजन ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షులవారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీం వ్యాసం తపో జయం శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా వీరభద్రుడు బయలుదేరాడు ఉద్యమ్యశూలం జగదంతకాంతకం వీరభద్రుడు త్రిశూలాన్ని ధరించి మృత్యువుకే మృత్యువులాగా ఉన్నటువంటి వీరభద్రుడు బయలుదేరాడు ఆ వీరభద్రుడు బయలుదేరగానే దక్షయజ్ఞ భూమి అంతా చీకట్లు కమ్ముకున్నాయి ఆ యజ్ఞంలో ఉన్నటువంటి ఋత్విక్కులు బ్రాహ్మణులు దక్షుడు అక్కడ ఉన్నటువంటి సభ్యులు బ్రాహ్మణ పత్నులు అందరూ ఉత్తర దిక్కున లేచినటువంటి గాలి దుమారాన్ని చూసి ఆశ్చర్యపడుతూ ఉన్నారు ఎక్కడి నుండి వస్తోంది ఇంత ధూళి పెద్దగా గాలి ఎక్కడా వీచటం లేదే వాతా నవాంతి నహిసంతి దశ్యవహ గాలులు వీచటం లేదే మరి ఏమైనా దోపిడి దొంగల దండు వస్తుందా అని అందరూ అనుకుంటూ ఉన్నారు మళ్ళీ ఇలా అనుకుంటూ ఉన్నారు దొంగలు రావడానికి వీల్లేదే ఎందుకంటే ప్రాచీన బరిహి అనేటటువంటి రాజు పరిపాలన చేస్తూ ఉంటే దొంగలెట్లా వస్తారు ఏదైనా ప్రళయం సంభవిస్తుందేమో దక్షుడి భార్య తనతో చేరినటువంటి స్త్రీలందరితో మాట్లాడుతూ భయపడుతూ ఇది దక్షుడు చేసినటువంటి పాపఫలమే అని అనుకుంటూ ఉన్నారు దక్షుడు ఏం చేశాడు అందరూ చూస్తూ ఉంటే సుతాం సతీం అవదధ్యౌ అనాగాం ఏ తప్పు చేయనటువంటి తన కూతురుని సతీదేవిని అవమానించాడు దక్షుడు అందరూ చూస్తూ ఉంటే సతీదేవి దేహత్యాగం చేసింది అంతటికీ దక్షుడే కదా కారణం అయితే పరమశివుడు సామాన్యుడు కాడు కదా పరమశివుడి తేజస్సును ఎవ్వరూ తట్టుకోలేరు ప్రళయకాలములో వ్యుక్త జటాకలాపహ పరమశివుడు తన జటాజూటములను విప్పుకొని తన త్రిశూలముతో దిగ్గజాలను పొడిచి పట్టుకొని అట్టహాసము చేస్తూ ఉంటాడు ధ్వజముల వంటి తన బాహువులను పైకెత్తి విత్య నృత్యతి ఉదితాస్త్రదోహో నృత్యము చేస్తూ ఉంటాడు ప్రళయతాండవము చేస్తూ ఉంటాడు భూరికరాల విస్ఫార దంష్ట్రాహతిపతిత తారాగణ ప్రచయుండగుచు వివిధ హేతివ్రాత విపుల పుంజమండిత మిత చండోర్దండుగుచూ ప్రళయకాలములో పరమశివుడు గర్జిస్తూ ఉంటే దిక్కులన్నీ బ్రద్దలవుతూ ఉంటాయి అట్లాంటి పరమశివునికి కోపము కలిగించాడు ఈ దక్షుడు అంటూ దక్షుడి భార్య తన అనుచరులందరితో కలిసి మాట్లాడుకుంటూ ఉంది ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ